తీసుకుని నా దగ్గరకు వస్తున్నారు. నాకున్న అలవాటు ఏంటంటే నేను ఎప్పుడు పడుకున్నా సరే ఇలా ముఖమే చేయబెట్టి పడుకున్నా, అదొక అలవాటు నాకు. ఆయన నా దగ్గరకు వచ్చారు, పలానా చోట నరికేయాలని ముందే ఒక ప్లేస్ ఆయన నిర్ణయించుకుంటారు. లైట్ ఆపేటప్పటికి నేను ఎక్కడ పడుకున్నానో కూడా ఆయన కనపట్లేదు, బాగా అంత చీకటిగా ఉంది.
ఇప్పుడు నరకాలనుకున్నాడు, లైట్ వేసి నరకొచ్చు కదా, లైట్ ఎందుకు ఆపుతాడు? కనపడాలి కదా ఎవరు నరుకుతున్నాడు.
అంటే ఈవిని నరుకుతూ ఈవిడ చూస్తే లేచి తప్పిపోద్దేమో అని అనుకొని ఆయనకు తెలుసు.
ఎక్కడికి తలుపేసేస్తే గొడ్ల పట్టుకుని ఎక్కడ పోద్ది?
ఒక్కటేసాకైనా లేస్తుంది కదా.
మొత్తానికి ఆయన అనుకున్న ప్లేస్ ఆయన కనపట్లేదు కనుక ఎక్కడో చోట నరికేయాలి అనుకున్నారేమో. ఆయనకి ఎంత బలం ఉంది అంత బలంతో ఒకే ఒక్క దెబ్బ వేశారని అది పడ్డం పడ్డమే నా ఎడమ చేతి మీద పడిపోయి పడ్డం పడ్డం ఒక ముక్క దిగిపోయి కింద పడిపోయింది. నా చెయ్యి మీ అందరికి కనబడుతుంది.
అమ్మా,
ఇంకేజ్ ఒకవేళ కనపడకపోతే
ఇన్ కేజా?
ఇంకేజ్ ఇంకేజ్
ఇన్ కేజ్ ఓకే.
మీటింగ్ అయినా కాస్త దగ్గరకు వచ్చి చూదురు. కానీ
బాబా ఆవిడ అలా కామెంట్ చేయొద్దు మీరు, నేను ఒప్పుకోను. సెవెంత్ క్లాస్ కదా ఆవిడ చదివింది. మనం కూడా అప్పుడప్పుడు మిస్టేక్స్ రోల్ అవుతూ ఉంటాయి.
ఇప్పుడు అభిషేకం, ఇప్పుడు ఏసై అభిషేకం చేస్తే మొత్తం భాషలన్నీ వచ్చేయాలి, కొత్త కొత్త భాషలు మాట్లాడాలి.
అది కూడా వస్తుంది కదా, ఏదో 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 ఆ భాష కూడా వచ్చేస్తుంది కదా.
ఎప్పుడు షాబాలా బాబా షంబాలా ఏదైనా సరే స్పష్టంగా మాట్లాడాలి.
వచ్చేస్తుంది. అవును
అభిషేకం పొందిన తర్వాత కూడా వేస్ట్గా మాట్లాడితే ఎట్లా?
ఎప్పుడైతే ఇలా నరికేశారో నా చేతిలో గొడ్డలతో నరికారని నాకు తెలియదు, ఒక ముక్క కట్టయిందని నాకు తెలియదు. అర్ధరాత్రి ఒకటిన్నరకి నా చేతి నుంచి ఇంత బాధ ఎందుకు వస్తుందో అర్థం కాక పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ట్యూబ్ లైట్ ఆన్ చేసి వెనక్కి తిరిగి చూసేటప్పటికి మంచం పక్కన ముక్కు కనపడుతుంది. ఈ పడిపోయిన ముక్కు మంచం పక్కన ఉంది, వణికిపోయాను అది చూసి నేను.
బాబు
ఏయ్ బాబు లేవ్.
ఇక్కడ ముక్కు పోవడం వల్ల బ్లడ్ ఆగట్లేదు బాగా.
అది ఇప్పుడు మొక్క తెగి కింద పడిపోతే వెళ్ళి లైట్ వేసి అంత ఓపిక ఉంది, లైట్ వేసిన తర్వాత అదే మొక్క పడిపోయింది ఏంటి చేయి చూసుకుంది.
అప్పుడు చేయి చూసుకుంది ఆవిడ, అప్పుడు దాకా తెలీదు. అంటే నా చేతిలో ఇంత బాధ వస్తుంది ఏంటి అనుకుంది, కానీ నా చెయ్యిని పట్టుకోవటం కానీ ఆహా
అసలు బ్లడ్ ఏంటి చెయ్యి ఏంటి కనపడలేదు.
ఎంత ఫోర్స్గా వాటర్ బయటకు కొట్టేస్తాం అంత ఫోర్స్గా బ్లడ్ బయటకు కొట్టేస్తుంది, ఆగట్లేదు. ఈ చేత్తో ఈ చేయి గట్టిగా నొక్కేసి వణికిపోతూ ఏంటండి అన్నాను.
ఏంటండి మొక్క తెగి పడిపోతే ఇది ఇట్లా పట్టుకుని ఏంటండి అందంట. అయ్యో రామచంద్ర అయ్యో,
చంపేస్తాను చర్చిలోకి వెళ్ళి వాక్యం చెప్పామంటే. అసలు మనల్ని ఎవరైనా ఉన్నారు నీలాగా? ఆ వాక్యం చెప్పడం ఏంటి, ఆ పాటలు పాడడం ఏంటి, ఆ డ్రమ్ములు కొట్టడం ఏంటి, ఇంకెప్పుడైనా అలా చేస్తే చంపేస్తానని చెప్పి అయినా మానలేదు అని ఆయన మాట్లాడుతున్నారు. అప్పుడు గుర్తొచ్చిందండి నిన్న ఆయన చెప్పిన విషయం నాకు. ఏమండి, చిన్నప్పటి నుంచి యేసు ప్రభు తప్ప నాకు ఏ దేవుడు తెలియదండి. పోనీ రెండు మూడు రోజులు అన్నం తినకుండా ఉండమంటే ఉంటానండి, చర్చికి వెళ్లకుండా ఉండలేనండి అన్నాను. ఇంకా ఏదో చెప్పాలి అనుకుంటున్నానండి నేను, చెప్పే అవకాశం ఆయన నాకు ఇవ్వలేదండి. మళ్ళీ గొడ్డల పైకెత్తారు.
మళ్ళీ ఎత్తాడు.
ఎప్పుడైతే గొడ్డల పైకెత్తారు ఇక నాకు కంగారు వచ్చేసింది. గొడ్డలు చూడగానే మళ్ళీ నరికేస్తారని నాకు అర్థమైపోయింది.
సహజంగా అర్ధరాత్రి పూట అకస్మాత్తుగా మొగుడు గొడ్డలు తీసి నరుగుతున్నాడు అంటే పెద్ద పెద్ద కేకలేసి చుట్టుపక్కల లేపి దత్తమామను పిలిచి ఇదిగా చేయాల్సింది, పరిగెత్తింది ఫస్ట్.
బోల్ట్ తీసి బయటికి వెళ్ళిపోతారు ఫస్ట్. అది చేయాలి ఆవిడ.
ఏంటండి అందా అమ్మా,
ఎప్పుడైతే గుర్తొచ్చేసిందో దడొచ్చేసి నాకు రెండు చేతులు అడ్డం పెట్టేశాను ముఖానికి ఎలాగా. ఎప్పుడైతే చేతులు అడ్డంగా పట్టుకున్నానో అదే గొడ్డలు పెట్టి చేతులు నరికేయడం ప్రారంభించారు.
అమ్మా,
చేతులు నరుగుతుంటే ఆ స్పీడ్కి ఆ ఫోర్స్కి నేనే ఊగిపోతున్నాను, మనిషినే ఊగిపోతున్నాను గొడ్డలతో నరుగుతుంటే. చేతులు ఎక్కడ ఆపను నేను.
అంటే ఇదేమైనా చెట్టా నరుకుతూ ఉంటే ఇప్పుడు ఊగిపోతే అట్లాగే నుంచుందా?
అదే నాకు అర్థం అవ్వలేదండి అసలు. ఇలా పెట్టుకుందంట, ఈయనకి నరుకుతా ఉన్నాడంట, ఘాట్లు ఉన్నాయి ఇక్కడ ఇక్కడ ఇలా. మరి నరికితే చెయ్యి కట్ అవ్వాలి కదా.
కాదు, గొడ్డలు పెట్టి ఇలా ఇలా నరుకుతూ ఉన్నాడు ఈమెని, ఈవిడేం ఊగిపోతే అట్లాగే నుంచుంది. అమ్మో.
ఆవిడ ఒకటి చెప్పింది స్టార్టింగ్లో, మీరు గమనించారా? నాకు చుట్టుపక్కల జనాలు ఎవరన్నా చూస్తారేమోనని సిగ్గు మొహమాటం, దాంతో నేను ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకుంటాను మా ఆయన ఎప్పుడు కొట్టినా అని స్టార్టింగే బీజం వేసింది దానికి. ఎందుకు నువ్వు తలుపు తీసుకుని బయటికి రాలేదు అంటాం కదా, ఇలాంటి వాళ్ళు ఎవరైనా అడుగుతారు కదా.
అంటే నరుకుతుంటే కూడా బయటికి రాదా?
సిగ్గు ఆవిడకి, అంటే మొహమాటం సిగ్గు అన్నీ ఉన్నాయి.
అబ్బా ఓసిని వగలమార వంకాయ సెగలేకుండా ఉడికిందంట అట్టుంది ఇప్పుడు సిగ్గు.
రెండు చేతులు పూర్తిగా నరికేసే వరకు చేతులు ఆపానండి నేను.
అసలు బాలకృష్ణ సినిమాలో అన్న ఇలాంటి సీన్లు ఏమైనా ఉన్నాయా? లేవుగా. అంటే బాలకృష్ణ నరుకుతుంటే చేతులు అడ్డం పెట్టుకుని రౌడీలు ఆ మొక్కలు తెగిపట్టడం ఏం లేవుగా. సంపూర్ణేష్ బాబు సినిమా హృదయకాలేయంలాగా ఉంది ఇది.
అవును అలానే
ఎప్పుడైతే ఇలా జరిగింది ఇంకా రెండు చేతులు కిందకు వదిలేసి చెట్టు విరిగి ఎలా పడిపోతుందో అలా నేను బోర్లాగా పడిపోయాను. ఎప్పుడైతే నేను బోర్లాగా పడిపోయానో ఆయనకి ఎంత బలం ఉంది అంత బలంతో ఒకే ఒక్క దెబ్బ వేశారండి. అది వేయడం వేయడమే వెన్ను పోసుకు అడ్డంగా దిగిపోయింది గొడ్డలు.
అమ్మా
కాదండి, ఆయన చేతులు నరికాడు, వెన్నుపూసకు నరికాడు, కానీ మెడ ఎందుకు నరకలేదో నాకు అర్థం అవ్వలా.
నిజంగా మన దేవుడు గొప్పవాడు కనుక
ఇది ఇది కావాలని నిజంగా నేను చెప్తున్నా, ఇది ఏసుని కామెడీ చేయాలని చూస్తుందండి. ఇది సాక్ష్యం కాదు, ఏసుని ఒక కామెడీ అన్నగా చేయాలని చూస్తుంది ఇప్పుడు.
అవును అదే చేసింది అక్కడ.
నన్ను బ్రతికించాడు, కానీ లేకపోతే వెన్నుపోస రెండు ముక్కలైపోవాల్సింది.
ఇప్పుడు చేతులు మొక్కలైపోయినాయి, ఎన్నుపోస మొక్క అయిపోయింది,
అవలా నరికాడంట, అసలు ఆడికి ఏం అవ్వలేదండి,
చేతులు మొ అసలు మొత్తం నరికేసాడని చెప్పింది కదా.
నరికేశాడు అంటోంది కానీ మరి ఆవిడ చేతులు కుట్లేసే నరుకుడు అది.
ఆ బాధను భరించలేక మళ్ళీ అరుస్తూనే వెలికిలా తిరిగిపోయాను.
వెనకాల నరికింది చాలు, ఇప్పుడు ఇటు నరికిన ఇటు తిరిగిందనమాట. అసలు వెన్నుపోస నరికేస్తే అసలు కదిలిద్దా?
ఛాతీ దగ్గర నుంచి మోకాళ్ళ వరకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అదే గొడ్డలు పెట్టి నరిగేస్తున్నారు.
ఛాతి దగ్గర నుంచి మోకాళ్ళ వరకే, మెడ నరకట్లా. ఎందుకు మరి, ఎందుకు నరకట్లా మెడ?
ఏం అక్కడ ఏం సెంటిమెంట్ ఉందో మరి ఆ మేడ మీద.
ఇటు నరుగుతుంటే అటు తిరుగుతున్నాను, అటు నరుగుతుంటే ఇటు తిరుగుతున్నాను.
ఇక్కడ కొట్టు, అబ్బా ఇక్కడ కొట్టు అంటుందా ఏంటి?
పాపం అండి, ఆవిడంతా సీరియస్గా సాక్ష్యం చెప్తుంటే కామెడీ చేయటం ఏమన్నా న్యాయమా?
అది సీరియస్ సెక్షన్ ఎవరు అనరు. అంటే బుర్ర లేని గొర్రెలు తప్ప ఒక కామన్ మ్యాన్ ఎవడో చూపించినా సరే ఈవిడ కామెడీ మంచి కమెడియన్, ఈవిడ మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుందని అనుకుంటారు ఎవరైనా.
మరి ఇప్పుడు ఈవిడ ఈ పర్ఫార్మెన్స్ పద్దెనిమిది ఏళ్ళుగా చేస్తుంది, మరి జనానికి ఎవరికి అర్థం కాల.
అవును, గొర్రెలకి అయ్యే నచ్చుతుంది, ఐక్యూ లెవెల్స్ అలాగ ఉంటాయి వాళ్ళవి, వాళ్ళకి అయ్యే నచ్చుతుంది, అది కరెక్ట్ అనిపించింది.
అనుకోకుండా ఒక గొడ్డలి దెబ్బ వచ్చి కరెక్ట్గా నా ఎడమ వైపున ఉన్న మోకాల్లో దిగిపోయిందండి గొడ్డలి.
అమ్మా మోకాలు పెద్ద మ్యాటర్ కాదు కదా, ఇప్పుడు గుండె దగ్గర నుంచి మొత్తం కింద నరికేస్తున్నాడు, ఎన్నుపోసు నరికేసాడు, మో మోకాలు దిగింది, మోకాలకి ఏడుస్తుంది ఏంటి
ఎప్పుడైతే గొడ్డలి మోకాల్లో దిగింది ఇంకా భరించలేక అరుస్తూనే కుడివైపుకి తిరిగిపోయాను. తిరిగిపోయిన వెంటనే
అంటే కుడివైపు మోకాలు నరకమని,
ఎడమవైపు నోకాలు నరికాడు, కుడివైపు తిరిగింది.
ఇప్పుడు కుడివైపు నరకమని మళ్ళీ కుడివైపు తిరిగింది.
వెంటనే ఇంకొక బలమైన దెబ్బ పడింది. అది పడ్డం పడ్డం ఈ కుడివైపు ఉన్న డొక్కలో నుంచి లోపల ఉన్న ఊపిరితిత్తు వరకు వెళ్ళిపోయింది.
అమ్మా అమ్మా అయ్యా నారాయణ,
ఎలా వెళ్ళిందో కానీ తిరిగి లాగుతుంటే గొడ్డలు రావట్లేదు. బట్టలు
ఊపిరితిత్తులు ఇరుక్కుపోయింది, గొడ్డలు రావట్లేదు ఇక.
రాదు. ఊపిరితిత్తుల దాకా తగిలిందంటే అసలు ఊపిరితిత్తులకి రీప్లేస్మెంట్ ఉండదు నాకు తెలిసి.
అవును, అసలు ఊపిరితిత్తుల దాకా వెళ్ళిందంటే ఒకటేగా.
ఓ అవుట్ ఇంకా అసలు ఆవిడకి ఎలా తెలిసింది ఊపిరితిత్తుల దాకా తగిలింది అన్నది? అంటే ఆవిడ ఫీల్ అయింది అంతే.
అసలు వెన్నుపోస తెగిపోయిందంటేనే మెదడుకి నరాలు కట్ అయిపోతాయి. ఇక మళ్ళీ స్పృహలో ఉండటం కానీ ఆడేం చేస్తున్నాడు ఇప్పుడు అన్ని అన్ని గొడ్డల వేట్లు పడిన తర్వాత ఇంకా స్పృహలో ఉండి ఎక్కడెక్కడ నలుగుతున్నాడు, ఏ ఏ పార్ట్ల వరకు గొడ్డలు వెళ్తుంది మొత్తం రికార్డ్ చేస్తుంది అనమాట.
మరి వాళ్ళ ఏసై ఏం చేస్తున్నాడు?
యేసు వస్తాడుగా చూద్దాం అసలు ఏం చేస్తున్నాడు.
స్పీడ్గా లాగేటప్పటికి ఆయన ముఖం, ఆయన బట్టలు మొత్తం తడిసిపోయి గొడ్డలి పట్టుకోవడానికి వీలు లేక జారిపోతుంటే క్రింద పారేసి నిలబడి ఇప్పుడు నా వైపు చూస్తున్నారు. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే, మనం కోడిని గనక మెడగోసి ప్రక్కన వదిలేస్తే ఎలా తన్నుకుంటుందో అంతకంటే భయంకరంగా నేను తన్నుకోవడం ప్రారంభించాను.
ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో ఈవిడ ఎలా ఉందో తెలియదు కానీ ఈవిడ చెప్పేది ఏంటంటే నా పరిస్థితి అట్లాగే ఉంది అమ్మా,
మీరు ఈ ఒక్క వీడియో చూసి దీనికే ఇలా అంటున్నారు, నా పరిస్థితి ఏంటండి అప్పుడు?
మీకు శిక్ష, అది దేవుడి దించిన శిక్ష, మేమేం చేస్తాం దానికి?
నాకు శిక్ష ఏంటండి? ఇది మరీ బాగుంది అసలు. నేనే పాపం చేశాను
పోనీ శిక్ష శిక్ష కాదులేండి, ఇప్పుడు జనాలకి అర్థమయ్యేలా చెప్పడం కోసం అదొక అవకాశం అనుకోండి పోనీ.
అలా అనుకోనే చేస్తున్నానండి నేను ఇంకా.